రేపు సెప్టెంబర్ ఫస్ట్కి chandrababu గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి కావడం థర్టీ ఇయర్స్ అవుతుంది. సెలబ్రేషన్స్ ఉంటాయి, మా ఫీలింగ్స్ అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే chandrababu గారు లాంటి లీడరు మన తెలుగు రాష్ట్రాలకి, అంటే తెలుగు వాళ్ళకి ఎంతో పుణ్యం చేస్తే అట్లాంటి లీడర్ వాళ్ళు దొరుకుతారు మనకి. ఎందుకంటే ఏదన్నా తీసుకోండి, ఆయన సీఎం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన చేసిన విధానాలు కానీ అవన్నీ చూస్తే ఎవరు కూడా ఆయనకు సాటి లేరు. ఎస్పెషలీ ఫస్ట్ టైము సీఎంగా మరి రీఎలెక్ట్ అయిన తర్వాత నైంటీ నైన్లో ప్రతి ఒక్కళ్ళు ఆయనని సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళు. అది అంత ఈజీగా గుర్తింపు రాదండి, చాలా కష్టపడితేనే అది వస్తుంది. అంటే చీఫ్ మినిస్టర్ ఎస్, బట్ ఆయనను చూసి ఈరోజు ఎన్నో స్టేట్స్ ఆయన విధానాలు ఫాలో అవుతూ వాళ్ళు కూడా ఇంప్రూవ్ చేసుకోగలిగినారనమాట. అందుకనే ఇప్పుడు అన్ని స్టేట్స్ హైలీ కాంపిటేటివ్లో వచ్చేసినాయి. మన ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే అన్ని హైలీ కాంపిటేటివ్, వాళ్ళు కూడా ఎన్నో దాంట్లలో కంపెనీస్ తెచ్చే దాంట్లో కానీ లేకపోతే ఎనీథింగ్ ఫర్ that matter చాలా హైలీ కాంపిటేటివ్ స్పిరిట్తో వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే అన్ని విధానాలు chandrababu గారు ఏర్పాటు చేసిన విధానాలతోనే ఈరోజు అంత హైలీ కాంపిటేటివ్గా వాళ్ళు they are able to compete with us. ఒకటి పోతే chandrababu గారు కానీ అట్లే కంటిన్యూ అయిండింటే, కాన్స్టిట్యూషన్లో మనకి దుబాయ్ లాంటి కాన్స్టిట్యూషన్ ఉండింటే మనకు కూడా chandrababu గారు అట్లే కంటిన్యూ అంటే దుబాయ్ కన్నా మించిపోయేది మన ఆంధ్రప్రదేశ్, లేదంటే సింగపూర్ కన్నా మించిపోయేది. బట్ దురదృష్టం కొద్దీ మనకి సిస్టమ్ ఉంది, ఒక డెమోక్రసీ, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్స్ వస్తాయి. సో నైన్ టూ థౌజండ్ ఫోర్లో మన పార్టీ వెళ్ళిపోవడం, పదేళ్ళు ఎన్నో ఇష్యూస్ ఫేస్ చేశాము. అప్పుడే స్టేట్ స్ప్లిట్ కావడం జరిగింది. నైన్ నైన్ నుంచి ఫోర్టీన్లో స్ప్లిట్ కావడము, దాని తర్వాత రివైవల్ అంటే క్రైసిస్లోనే సార్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడైనా చూడండి, సార్ కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో chandrababu గారు crisis management is is the best. అందుకనే రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా, మనకు వైజాగ్లో హుద్హుద్ సైక్లోన్ వచ్చినప్పుడు the way he worked అసలు ఊహించలే అనమాట. With in ten to fifteen డేస్లో మరి Vizag was back to normal. So ఇట్లా క్రైసిస్ అనేది హీఈస్ the best. అట్లాంటి నాయకులు మన తెలుగు రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం అనేది every one should feel happy. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎన్నో క్రైసిస్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో భయంకరంగా డెస్ట్రక్ డెస్ట్రక్షన్ అయిపోయింది. అన్ని ఇన్స్టిట్యూషన్స్ డెస్ట్రాయ్ అయిపోయినాయి లాస్ట్ ప్రభుత్వంలో. ప్రతి ఒక్కటిని సెట్ చేస్తూ అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలా, ఎస్పెషలీ సూపర్ సిక్స్ మనం ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు పోతున్నారు chandrababu గారు. అందుకని ఈ మధ్య మనం అన్నా క్యాంటీన్లు కూడా స్టార్ట్ చేశాము. ఎంతమందిలో హ్యాపీనెస్ చూసినారు. బీదవాళ్ళకైతే ఐదు రూపాయలకి హ్యాపీగా మంచి క్వాలిటీ ఫుడ్. పెన్షన్ ఇప్పుడు మనం రివైజ్ చేసాం, మూడు వేల నుంచి నాలుగు వేలకి ఇమీడియట్గా మన గవర్నమెంట్ ఫా ఫామ్ అయిన వెంటనే చెప్పడం జరిగింది. ఫోర్ థౌజండ్ ఇంప్లిమెంట్ చేసినాం. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్కి ఒకవేళ సండే వస్తే థర్టీ ఫస్ట్కే మనము రిలీజ్ చేస్తున్నారు. అంటే మన క్యాబినెట్లో కూడా సార్ డిస్కస్ చేసినప్పుడు లేదు, వన్ డే డిలే కూడా కాదు, వన్ డే అడ్వాన్స్ ఉండాలా మనం. అంటే మన థింకింగ్ మనం అందరం ఏం ఆలోచిస్తామేమంటే వన్ డే పోస్ట్పోన్ చేయొచ్చు అనుకుంటారు. బట్ సార్ థింకింగ్ ఏమంటే లేదు, వన్ డే అడ్వాన్స్ ఉండాలా మనము అని చెప్పి. సో అట్లాంటి ఆలోచనతో he thinks. And especially Anna canteen అనేది చెప్పే పనే లేదు. దాదాపు నాలుగు వేలు ఒకవేళ ఒకవేళ పెన్షన్ వచ్చే వాళ్ళకి అన్నా క్యాంటీన్లో కానీ త్రీ టైమ్స్ ఫుడ్ తిని థర్టీ డేస్ హ్యాపీగా ఉన్నా అంటే మహా ఖర్చు అయ్యేది four fifty rupees maximum to maximum. మిగతాది ఇంకా డబ్బులు మిగులుతోని మిగిలించుకొని ఇంకా పనులు వేరే ఏమైనా చేసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఇట్లా super six step by step complete చేసే దాంట్లో మనం ముందుకు వెళ్తున్నాం. ఇంకా మామూలే కదా, అపోజిషన్ వాళ్ళు ఏం చేశారు అవి చెప్తానే ఉంటారు. బట్ రియలిస్టిక్లీ వాళ్ళు ఏం చేశారు అనేది చూస్తే ఏమీ లేదు. అందుకనే అక్కడ వాళ్ళు అడిగారు అనమాట, సూపర్ సింగ్ సూపర్ చెన్నై సూపర్ కింగ్స్ లెక్క మేము మాకు అనుకుంటే టీం తయారవుతుందని. అందుకనే వాళ్ళకి దేవుడు కూడా కరెక్ట్గా లెవెన్ మెంబర్స్ ఇచ్చారనమాట. కరెక్ట్ క్రికెట్ టీం ఎంత ఉందో అంత తయారైంది వాళ్ళకి. సో ఇట్లా చెప్తా పోతే చాలా ఉంది. బట్ chandrababu గారు లాంటి లీడర్షిప్ మనకు ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రజలు కూడా ఆలోచించాలా ఎప్పుడన్నా, ఎందుకంటే ఏది కూడా ఓవర్ నైట్ చేయలేమండి, ఏది కూడా మాయాబజార్ చేయలేం. కొద్దిగా ఆలోచన చేసి ఎవరైతే పర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రోత్సహిస్తే ఎన్నో చేయగలుగుతాం. మన సార్ ఇప్పుడు మామూలుగా ఫైవ్ ఇయర్స్ విజన్ ఉంటుంది. సార్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి విజన్ ఎట్లుండాలా మన ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఆలోచన పెట్టి విజన్ తయారు చేస్తున్నారు. పాలసీస్, కొత్త పాలసీస్ తెస్తున్నారు. Especially when it comes to my ministry, sir ఏం చెప్పారంటే best of the best industrial policy ఉండాలా ఇండియాలో, టాప్ ఫైవ్లో ఉండాలా మన ఇండస్ట్రియల్ పాలసీ అని చెప్పడం జరిగింది. అంటే ఇన్ని ఇష్యూస్ పెట్టుకున్నా కూడా స్టిల్ మనం కంపీట్ చేయాలా, బెస్ట్ ఆఫ్ the best ఉండాలా. అండ్ మీరు ఈరోజు చూస్తే గ్రీవెన్స్ సెల్ కూడా ఎవరికి ఆలోచన వచ్చిండదు. Day almost grievance cell start అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వేల పైన మన గ్రీవెన్స్లు వచ్చినాయి. నా సైడ్ కూడా రిక్వెస్ట్ ఏమంటే అందరు కూడా మనం ఎవరికైతే రెఫర్ చేస్తామో ఫ్రమ్ లోయర్ లెవెల్ నుంచి టాప్ లెవెల్ వరకు ఆ గ్రీవెన్స్ అనేది వచ్చిన తర్వాత we should take it seriously, solve చేసే విధానంలో పోవాలా. లేదంటే ఇంత కష్టపడి ఇంతమంది దాంట్లో ఇన్వాల్వ్ కావడము అది మనం పక్కన పెట్టకుండా సీరియస్గా తీసుకోవాలా. అఫీషియల్స్, బ్యూరోక్రసీ, పొలిటీషియన్స్ అందరం we have to take it very seriously. ఎందుకంటే ఆ గ్రీవెన్స్ని మనం సాల్వ్ చేయగలిగితే It will be great thing. ఎందుకంటే మనకు పవర్లో ఉన్నాం, అది సార్ట్అవుట్ చేసినామంటే everyone will feel happy అనమాట. సో ఆ విధానం కూడా మన సార్ ఏర్పాటు చేయడం జరిగింది గ్రీవెన్స్ సెల్ది.